సో కాబట్టి ఇప్పుడు నేను జస్ట్ శాంపుల్ సర్వేస్ చూస్తే కొన్ని చోట్ల, ఎక్కువ చోట్ల కూడా 3-4 చోట్ల తెలుగుదేశం జనసేన ఓటింగ్ నెల క్రితం ఎలా ఉందో 2 నెలల క్రితం ఇది ఇంటాక్ట్గా ఉంది. మరి కాంగ్రెస్ ఓటింగ్ ఎంతైతే పిల్లోడు కాంగ్రెస్లో ఓట్ల శాతం తగ్గిందో మరి అంత శాతం కాంగ్రెస్కే పెరిగింది, ఒక 5-6%. మరి చెల్లి ఇలా తిరిగితే ఈ 5-6 రేపు పొద్దున్న ఏ 10 12 అయిందంటే ఇంకా మనం సింగిల్ డిజిట్కి పరిమితం అవుతాము అన్న పచ్చి నిజాన్ని మరి శ్రీమాన్ జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించి కొంచెం కరెక్షన్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నమ్మంగాక నమ్ము అని ప్రజలు డిసైడ్ అయ్యారు. షర్మిల కాంగ్రెస్లో చేరినందువల్ల ప్రతిపక్షాలకు వచ్చిన నష్టం ఏమాత్రం లేదు. పాలక పక్షానికి బ్రహ్మాండమైన ఏంటిది సొట్ట సొట్ట కూడా కాదు, పెద్ద బొక్కే పడబోతుంది. సో మరి చూద్దాం రాబోయే రోజుల్లో అన్నా చెల్లెళ్ళ ఈ సవాల్ పరిణామాలు ఏ రీతిలో వెళ్తాయో, మరి మరింత తీవ్రమైన విచిత్రమైన పరిణామాలు ఏమైనా ఉంటాయా? ఏదైనా ఫిబ్రవరి 16 కోడ్ అంటున్నారు, మరి మార్చి ఆఖరి వారంలో ఎన్నికలు వస్తాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఇక్కడ నాకున్న సమాచారం బహుశా ఏప్రిల్ మొదటి వారంలో అయితే ఖచ్చితంగా ఉంటాయంటున్నారు. సరే, ఆఖరి వారంలో ఉన్న మార్చి ఏప్రిల్ మొదటి వారంలో ఉన్న మరి పెద్దగా సమయం లేదు. ఇంకా అంటే 60-70 రోజులు సమయం మాత్రమే ఉంది కాబట్టి ఇంకా ఓపెన్గా అప్పుడు ప్రజలు బయటకు వస్తారు వీళ్ళ అరాచకాలకి. ఇంకా ఆ ఫిబ్రవరి 16తో ఇప్పటికే ఫుల్ స్టాప్ పడింది, పోలీసులు కోఆపరేట్ చేయట్లా. ఇంకా ఫిబ్రవరి 16కి అతను సింహంగా ఉండలేవు. సో కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడరు. ఇంకా ఓపెన్గా బయటకు వచ్చిన తర్వాత సర్వే ఫలితాలు ఇంకా ఆసక్తికరంగా కూడా మారే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక ఈరోజు మరి ఇంకొక అంశం ప్రశ్నించారు.
ఆర్కే ఆంధ్రజ్యోతిలో. అదేంటంటే మరి శ్రీమతి సౌభాగ్యమ్మ గారు అంటే దివంగత వివేకానంద రెడ్డి గారి సతీమణి, మరి వారు కాంగ్రెస్ తరఫున పోటీ చేసే అవకాశం ఉందన్నట్టుగా కూడా మరి పేర్కొన్నారు. మరి అది నిజమా కాదా అనేది త్వరలో మనకు తెలుస్తుంది. మరి తెలిస్తే చూద్దాం మరి ఆ పరిణామాలు ఎలా ఉండబోతాయో అనేది నిజంగా వేచి చూడాలి. ఇంకా పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు, ఆ పార్టీని విడదీయాలి, ఎలాగైనా సరే తెలుగుదేశంతో విడదీయాలి అని ఆ రాతలు ఈ రోజుకి కూడా అలా కంటిన్యూ అవుతున్నాయి. పెద్దలు హరిరామ్ జోగా గారు మా జిల్లాలో చాలా ప్రముఖ వ్యక్తి, సీనియర్ నాయకులు, రాజకీయ గురువృద్ధులు. 91లో కూడా ఆయన చాలా యాక్టివ్గా ఉంటారు. వారికి పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం. వారు ఒక లేఖ రాశారు, కళ్యాణ్ గారికి మనం చాలా ఎక్కువ సీట్లు తీసుకోవాలని లేఖ రాశారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా మాట్లాడితే లోపల పేజీలో ఒక పేరా రాసే సాక్షి పవన్ కళ్యాణ్ గారికి హరిరామ జోగయ్య గారు లేఖ రాస్తే మరి దాన్ని మొదటి పేజీలో పెద్ద పెద్ద అక్షరాలతో వేసుకోవలసిన అవసరం ఏమిటి అనేది మరి విజ్ఞులైన ప్రజలకు అర్థమవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయాలు పవన్ కళ్యాణ్ గారికి ఉంటాయి. వారు చంద్రబాబు నాయుడు గారు ఎంతో సన్నిహితంగా ఉన్నారు. ఇది మళ్ళీ చెప్తున్నా, ఈ పొత్తు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కోరుకున్న పొత్తు కాదు, ప్రజలు కోరుకున్న పొత్తుది. వీరిద్దరూ కలిసి ఉండాలి అని సంఘటితంగా ప్రజలు కోరుకున్న ఈ పొత్తుని వారిద్దరూ గౌరవించటం.